సమంత త్వరలోనే రాజ్ నిడిమోరు అనే డైరెక్టర్ని పెళ్లి చేసుకోబోతోంది అన్న వార్తలు గట్టిగా వినిపిస్తున్నాయి. కానీ ఈరోజు ఆ వార్త నిజం చేయడానికి సమంత ఆల్మోస్ట్ ఆల్ 90% తన మనసులో ఉన్న మాట చెప్పేసినట్టే. అయితే ప్రస్తుతం సమంత చాలా బిజీగా ఉంది. సినిమాల్లోనో లేకపోతే ప్రొడ్యూసర్గానో అంటే అవునని చెప్పొచ్చు, కానీ దానికన్నా వేరే రీజన్ ఇంకొకటి ఉంది. అయితే సమంత ప్రస్తుతం తన ఫస్ట్ సినిమా అంటే తన ప్రొడ్యూస్ చేసిన first cinema Shubham next month release అవ్వబోతుంది. ఈ క్రమంలో తను తన కాబోయే హస్బెండ్ అయిన రాజ్ నిడిమానూరుతో కలిసి శ్రీశైలం, తిరుమలకి వెళ్ళి చక్కగా పూజలు చేయడం జరిగింది. అయితే శ్రీశైలానికి అయితే రాజ్ నిడిమానూరు రాలేదు, కానీ తిరుమలకి మాత్రం శామ్తో పాటు చాలా రహస్యంగా కలిసి వచ్చాడనమాట. అయితే అక్కడున్న వాళ్ళతో ఫోటోలు దిగుతున్న సమంత మళ్ళీ చాలా షార్ట్ గ్యాప్తో మేము మళ్ళీ వస్తాము అంటూ తను చేసిన ప్రకటన ఇప్పుడు సోషల్ మీడియాలో సంచలనంగా మారింది. అయితే ఇప్పటికే శామ్ అలాగే రాజ్ నిడిమానూరు ఇద్దరు కూడా ప్రేమలో ఉన్నారని, త్వరలోనే పెళ్లి పీటలు ఎక్కబోతున్నారన్న విషయం చాలా స్పష్టంగా తెలుస్తోంది. అయితే దీనిపైన ఎన్నో రకాల వార్తలు వస్తున్నప్పటికీ కూడా శామ్ ఏమీ చెప్పకపోయినప్పటికీ కూడా వీళ్ళిద్దరి పెళ్లి ఈసారి తిరుమలలో జరుగుతోందన్న వార్త అయితే ఖచ్చితంగా గట్టిగా వినిపిస్తోంది. మరి మీరు కూడా శామ్కి ఏదైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. తన సెకండ్ మ్యారేజ్ తనకు మంచి లైఫ్ని ఇవ్వాలని మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం.